సెంట్రల్లో గత నలభై ఏళ్ల నుండి ఉన్న కబ్రస్థాన్ను స్థానికంగా ఇద్దరు వైసీపీ నాయకులు నాశనం చేశారని టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమా అన్నారు. ముస్లిం పెద్దలతో కలిసి వాంబే కాలనీలోని కబ్రస్థాన్ను బోండా ఉమా పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఇద్దరు డబ్బు పిచ్చి పట్టిన వైసీపీ నాయకుల వల్లనే ఇలా జరిగిందని ఆరోపణలు చేశారు.
ఈ డివిజన్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి, నియోజకవర్గ ఇన్ఛార్జిగా వచ్చినటువంటి చందాల సీను అనే వెల్లంపల్లి సీను, అతనికి తోడు దొంగలాగా ఉన్నటువంటి ఎమ్మెల్సీ రుహుల్లా, మరి మైనార్టీలో పుట్టి మైనార్టీ సాంప్రదాయాలు తెలిసి ఇవాళ తోడు దొంగల్లాగా డబ్బు పిచ్చితో ఇక్కడ దోచుకోవటానికి ముస్లిం బరియల్ గ్రౌండే ఇవాళ పట్టుకున్నారు. ముస్లిం మతాలు మతస్థులు తమకి పుట్టుకెంతో చావు అంత ముఖ్యం, ఇల్లెంతదో శ్మశానం కబ్రస్థాన్ అనేది అంత ముఖ్యం వాళ్ళకి. వాళ్ళ మత ఆచారాలు ఇవి, ఇవాళ పెట్టినటువంటి కాదు, కొన్ని వేల సంవత్సరాల నుంచి వాళ్ళు వస్తున్న ఆచారాలు. వాళ్ళ పూర్వీకులు వాళ్ళ పెద్దలు చనిపోయినటువంటి చోట సమాధులు కట్టి ఆ సమాధుల్ని పూజిస్తూ వాళ్ళ ప్రశాంతంగా ఆ సమాధుల దగ్గర కొంచెంసేపు కూర్చొని వాళ్ళ గుర్తు తెచ్చుకొని వాళ్ళ ఆశయాలు వాళ్ళందరినీ కూడా మన్నం చేసుకోవటం ముస్లింల్లో ఉన్నటువంటి ఆచారం. దాన్ని వాళ్ళ మంట గలిపే విధంగా నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ స్థానిక ముస్లిం నియోజకవర్గ ముస్లిమ్స్ని ఇక్కడ చనిపోయిన వాళ్ళని బరీలు చేస్తే ఇవాళ దాని మీద చూడండి ఎట్లాగా బుల్డోజర్లు, చెత్త ఫ్యాక్టరీ బళ్ళు తీసుకొచ్చి, లారీలు తీసుకొచ్చి డబ్బుల కోసం, కాంట్రాక్టులోని కమిషన్ల కోసం నాసి రకమైనటువంటి పనులు చేసి ఇష్టారీతిన ముస్లిం మత సాంప్రదాయాన్ని.